హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. megastar chiranjeevi వివాదాలకి దూరంగా ఉండే వ్యక్తి. ఎన్నో వేదికల నుంచి ఎన్నో ప్రసంగాలు చేశాడు. ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా ఎటువంటి కాంట్రవర్షియల్ కామెంట్స్ చేయలేదు. అంతా చాలా జాగ్రత్తగా మాట్లాడతాడు megastar chiranjeevi. అలాంటి megastar chiranjeevi లైలా సినిమా ఫంక్షన్లో సరదాగా అన్న మాటలు, నా ఇల్లు ఆడపిల్లలతో నిండిపోయింది, ఒక హాస్టల్లా అనిపిస్తుంది, అందుకు సంతోషమే, కానీ కనీసం ఈసారైనా రామ్ చరణ్ ఒక అబ్బాయిని కంటే మనం నా వంశోద్ధారకుడు వల్ల నా లెగసీ కంటిన్యూ అవుతుంది అని ఆయన మాట్లాడిన మాటల్ని కొంతమంది పనికి మాలిన వెధవలు, పని లేని వెధవలు పనిగట్టుకుని చేస్తున్న ప్రచారం, chiranjeevi గారు ఆడపిల్లలకు వ్యతిరేకం, ఆడపిల్లల్ని కనొద్దంటూ స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు అని చెప్పనేసి ఆయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ వెధవలు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, megastar chiranjeevi గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. megastar chiranjeevi నిన్నో మొన్నో ఒక స్టార్గా ఎదిగిన వ్యక్తి కాదు. దాదాపు నలభై ఐదు సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఆయన తన లెగసీని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తి మీద ఏదో కోపం, ఎవరి మీదో కోపాన్ని తీసుకెళ్ళి ఆయన మీద చూపించే ప్రయత్నం చేయడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా పనికి మాలిన స్టేట్మెంట్లు, పనికి మాలిన వీడియోలు చేయడం మానేస్తే మంచిది.